దా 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 దా. 6/1/25. గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి మీ వంతు. దయచేసి హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చెబుదాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నీ వంతు నీ వంతు గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి దయచేసి. Okay, wish all the best.